దేవునికి స్తోత్రం. ఈరోజు మహాపరిశుద్ధుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ వాగ్దానం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదవ వచనం. ప్రియా పరిశుద్ధుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులందరితో కూడుండి మీకు జయ విజయాలు అనుగ్రహించునుగాక. క్రీస్తు మనసు తగ్గించుకునే మనసు. మనం క్రీస్తు మనసును కలిగి ఉండాలంటే మొట్టమొదట మనల్ని మనం రిక్తులుగా చేసుకుని తగ్గించుకొనవలసి ఉన్నది. తగ్గించుకునే మనసు క్రీస్తుది, హెచ్చించుకునే మనసు సాతానుది. మన గర్వము స్వనీతి విడిచిపెట్టినప్పుడే క్రీస్తు మనసుకు కలిగి జీవించగలం. దేవుని బిడ్డలారా, క్రీస్తు మనసు పరిచర్య చేసే మనసు. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకే వచ్చాడు ఆ మహిమాస్వరూపుడు. ఒక వ్యక్తి తగ్గించుకొనకుండా పరిచర్య చేయలేడు. క్రీస్తు మనసు తల్లి మనసు వంటిది. ఒక తల్లి తన బిడ్డలను ప్రేమించి పరిచర్య చేసినట్లు ప్రభు పరిచర్య చేసెను. ఆయన నడుమునకు తువాల కట్టుకుని పాత్రలో నీళ్లు తీసుకుని తన శిష్యులకు పాదమును కడిగిన మహిమాస్వరూపుడైన ఇటు పరిచర్య చేసే మనసును నీకుందా దేవదేవుని బిడ్డలారా? క్రీస్తు మనసు దేవుని పనులు చేసే మనసు, తండ్రి పనులు చేసే మనసు. ఆయన పన్నెండేండ్ల వయసు అప్పుడే దేవాలయంలో కూర్చుండి ఉండేను. ఆయన వెతుకుతూ వచ్చిన తల్లిదండ్రులను నా తండ్రి ఇంటి పనుల మీద నేను ఉండవలేనని మీరు ఎరగరా అని సమాధానమిచ్చాడు. నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమైందంటున్నాడు ఆ మహిమాస్వరూపుడు. దేవుని బిడ్డలారా, అందరూ తమ సొంత కార్యంలో చూసుకునిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యంలో చూడట్లేదని దేవుడి వాక్యం ప్రబోధిస్తుంది. ఫిలిప్పీ రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అయితే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు జీవించాడు. మనకు మాదిరిగా ఉండుటకు ఆయన శ్రమపడ్డాడు. యేసుక్రీస్తు మనసు దేవుని పనిని, దేవుని మందిరమును ప్రేమించే మనసు. ఇట్టి మనసు నేడు నీకుందా దేవుని బిడ్డ? క్రీస్తు మనసు సహించే మనసు. యేసుక్రీస్తు మన కొరకు శ్రమలు సహించాడు, అవమానమును నిందను పొందాడు. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వం ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములను విసుగకు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేస్తున్న తిరస్కారం అంతయు ఓర్చుకొనక ఆయనను తలంచుకోండి. క్రీస్తు మనసు సహించుకునే మనసు, సాతాను మనసు తిరగబడి కక్ష తీర్చుకునే మనసు. మరి నీకే మనసు ఉంది దేవుని బిడ్డ?
క్రీస్తు మనసు త్యాగం చేసే మనసు. ఒకడు తన ఆహారం తిండకు మాని ఇతరులకును ఇచ్చినచో అది త్యాగమనబడును. అయితే క్రీస్తు తన స్వర సర్వస్తాన్ని, తన ప్రతి రక్తపు బొట్టును, చివరికి తన ప్రాణాన్ని సైతం మన కొరకు అర్పించిన సర్వాధికారి అయిన దేవుడు. ఇది ఎంత గొప్ప త్యాగము! ఎలయనగా మనం ఇంకనూ బలహీనమై ఉండగానే క్రీస్తు యుక్తకాలంలో భక్తిహీనులందరి కొరకు చనిపోయాడు. నీతిమంతుని కొరకు సైతము ఒకడును చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడును ఒకవేళ చనిపోగా తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమ వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మరి నీ కొరకు ఇంత చేసిన యేసు ప్రభు కొరకు నీ త్యాగం ఏమిటో ఒకసారి ఆలోచించు దేవుని బిడ్డ. క్రీస్తు మనసు క్షమించే మనసు. క్షమించే మనసు ఉన్నతమైన మనసు. యేసుక్రీస్తు తన దగ్గరకు వచ్చిన పాపులను, వ్యభిచారులను శిక్షించక క్షమించాడు. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని చెప్పాడు. యేసుక్రీస్తు ఇతరుల పాపములు క్షమించుటకును అధికారం కలిగి ఉన్నాడు. క్షమించి మర్చిపోయే మనసు క్రీస్తు మనసు. నేను నేనే నా చిత్తానుసారంగా మీ అతిక్రమను తుడిచివేయుచున్నాను, నేను మీ పాపములను జ్ఞాపకం చేసుకునని యెషయా నలభై మూడు ఇరవై ఐదులో తెలియపరుస్తున్నాడు. ఇట్టి క్షమించే మనసు నేడు మీకుందా దేవుని బిడ్డలారా? ప్రాముఖ్యంగా క్రీస్తు మనసు ప్రేమతో నిండిన మనసు. ప్రేమలోనే తగ్గింపు, త్యాగము, క్షమాపణ ఉన్నాయి. క్రీస్తు ప్రేమ బహు ఉన్నతమైనది. ఆయన ప్రేమ ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమించినది. ఆయన ప్రేమ తల్లి ప్రేమను మించినది, నిరంతరము నిలుచున్నది. ఆయన ప్రేమ నశించిన దాన్ని వెతికి రక్షించినది. ఆయన ప్రేమ పాపులను పశ్చాత్తాపనకు నడిపించినది. మరి మనకు క్రీస్తు మనసు ఉన్నదా? దేవదేవుని బిడ్డలారా, ఈరోజు ఒక్కసారి ఆలోచించి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపతో నింపబడాలి. ప్రభువుని అడగండి, ప్రభువా దయచేసి నా చెయ్యి విడవకు, ఎందుకంటే నీవు లేకుండా నాకు విలువ లేదు. క్రీస్తు మనసు కలిగి ఉండి ప్రభుని ప్రార్థించండి. ప్రభు కృప నేడు మీతో నిల్చుండగాక. ప్రార్థన. పరిశుద్ధుడును మహాగణుడు మహోన్నతుడైన పరమ తండ్రి, సర్వాధికారమైన దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నీ దీనదాసుని యొక్క ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వండి. మా శ్రోతలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాలం మీ ఆశీర్వాదాలు దయచేయండి. దేవా, నీ యొక్క మహోన్నతమైన సర్వోన్నతమైన మనసు మేము కలిగి ఉంటానికి కృప దయచేయండి. దేవా, మాకు తగ్గించుకునే మనసు దయచేయండి. పరిచర్య చేసే మనసు మాకు ఇవ్వండి. నీ పనులు చేసే మనసు మాకు ఇవ్వండి దేవదేవా. దేవా, సహించే మనసు మాకు ఇవ్వండి. త్యాగం త్యాగం చేసే మనసు మాకు ఇవ్వండి నాయన. నాయన క్షమించే మనసు మాకు ఇవ్వండి. దేవా, నీకు స్తోత్రాలు. ప్రేమతో నిండిన మనసుతో మేము నిత్యం నిరంతరం ముందుకు సాగటానికి కృప దయచేసి ఈ ఉదయకాల సమయంలో బిడ్డలందరి జీవితంలో సమాధానము, నెమ్మది, ఆదరణ దయచేయండి. ఐదు ఆరోగ్యాలు ప్రసాదించండి. మీ పరలోక ప్రసన్నత బిడ్డలకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ గొప్ప మీ తాకిడి బిడ్డలకు దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.